ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
ఈ రోజు మీరందరూ లేకపోతే నేను ఇక్కడ ఉండటం కాదు. ఎందుకంటే మీరందరూ నాకు దైవంతో సమానం. ఎందుకంటే నేను ఒక ఆటో కార్మిక కొడుకుని. మరి ఈ రోజున నన్ను ఈ స్టేజ్ తీసుకొచ్చిన కారణం నా గుండ్ల సింగారం ఆడపడుచులందరికీ మరి అన్నదమ్ములందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక అరవై ఆరు మంది కార్పొరేటర్లు, మరి ఇక ఆటో ఆటో కార్మికుల కొడుకు కార్పొరేటర్ అంటే ఎవరు లేరు, నేను ఒకటి తప్ప. ఇప్పటి వరకు నేను సంపాదించిన రూపాయి లేదు, నా సొంతంగా రూపాయి సంపాదించుకోలేదు. నేను చేసేదే పొద్దున లేస్తే పొద్దున లేదా బండి మీద దిగుతా, నాకు కారు లేదు, ఏం లేదు. చేసేది మీ కొరకే, ప్రజల కొరకే. ఇప్పుడు ఇంకా పది నెలలు అయితే నా యొక్క పీరియడ్ అయిపోతుంది. కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి, కొన్ని పనులు చేసినాం, అవి కూడా అయిపోతాయి. మొన్న కొన్ని ఎమ్మెల్యే గారు చెప్పేసినాం, రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏ వ్యవస్థ అయినా కానీ ఇంకో పది నెలల మొత్తం మీకు కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా మరి నన్ను ఈ రోజు మరి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు పూర్వంలో మనం మన పెద్ద మనుషులు ఉన్నారు, రెడ్డి నాయక్ గారు, లచ్చిరామ్ నాయక్ గారు, మరి వారు సర్పంచ్, ఎంపీడీ గారు, దాని తర్వాత మా నాన్నగారు ఉప సర్పంచ్ గారు. మరి నేను వాళ్ళ చేతిలో తిరిగి నుండి ఈ రోజున గ్రేటర్ వరంగల్లో అరవై ఆరు డివిజన్లలో మరి గుండ్ల సింగారం గుండ్ల సింగారం బంజారా బాలాజీ బంజారా కాలనీ మరి నుండి ఒక ఆటో కార్మిక కొడుకు మరి కార్పొరేటర్ గ్రేటర్ వరంగల్లో మరి ఎక్కడ చరిత్రలో లేదు. అది అది మీ మీతోనే సాధ్యమైంది. నేను కూడా అనుకోలేదు, నేను వచ్చిన జాబ్ చేసుకుని బతుకుతోంది. మరి కార్పొరేట్ గా పోటీ చేయాలంటే ఊరు నుంచి ఎవరు వస్తలేరు. మరి నన్ను అన్న దయతో నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చారు. రవి, నువ్వు ఒక యువకుడివి, నువ్వు పది మంది సహాయం చేయగలుగుతావు, పది మందితో కలిసిమెలిసి ఉంటావు, నువ్వు రాజకీయంగా ఒకగానే ఉన్నది నీకు, ప్రజల కొరకు ప్రజల కొరకు కష్టపడతావు, నువ్వు ప్రజల మనిషి, ప్రజల కొరకే ఉండాలి, నువ్వు ఇట్లా కాదు ఉండదని నన్ను ఒక స్టేజ్ తీసుకొచ్చిన రాకేష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు, అయినా కూడా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన కారణం రాకేష్ అన్న గారు. మరి ఈ రోజున నేను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మీరందరి ప్రతి ఒక్కరికి మరి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఎటువంటి సమస్యలున్నా నాకు చెప్పండి, నేను త్వరగా మీ సమస్యలను తీర్చే బాధ్యత నాది. అదే విధంగా ఈ రోజున మన బాలాజీ బంజారా కాలనీ నుండి చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు. మరి వాళ్ళ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని నెల రోజుల నుండి నెల రోజుల నుండి మరి ఏ ఏ అన్ని పనులు ఇచ్చిపెట్టి ఇంతటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విధంగా చేశారు. కొన్ని కారణాల వల్ల ఎమ్మెల్యే గారు కొంచెం లేట్ అయిపోయింది, ఎమ్మెల్యే గారు వస్తారు. అదేవిధంగా కొందరు ప్రముఖులు రావాల్సింది కానీ కొన్ని అన్య కారణాల వల్ల రాలేకపోయారు. ఈ రోజున మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. జై సేవాలాల్, జై జై మేడమారి, జై మేడమారి.
మీ మీ దాంట్లో బాగా పంచుకున్నాం. నాకు మొదటి నుంచి కూడా మీతోటి అనుబంధం ఉన్నది. కానీ కేసీఆర్ గారు మన రిజర్వేషన్ పెంచాడు, తండలు గ్రామ పంచాయతీ చేశాడు. ఆ రోజు ఏ చిన్న కరువు కూడా లేకుండే, యూరియా బస్తాల కరువు లేదు, ఏ కరువు లేదు, అన్ని ఇబ్బందులు వస్తే ఏది ఏమైనా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది. మీకు ఏ కష్టం వచ్చినా నన్ను పిలవండి, మీ ఎంబడి ఉంటా, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా. ఇలా తీజ్ పండుగ సందర్భంలో మీ అందరికీ కూడా మంచి జరగాలి, మంచి అల్లుళ్ళు జరగాలి, మన బిడ్డలకు మంచి మంచి సంబంధాలు రావాలి, మంచిగా ఎదగాలని కూడా భగవంతుని, సేవాలాల్ని, అమ్మని కూడా పూజిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.